Hi friends, welcome to my channel. Friends, మేమైతే వారాహి అమ్మవారిని చూడడానికి గుడికైతే వచ్చేసాము. ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అష్టాదశ శక్తి పీఠాలు ఇక్కడ ఉన్నాయన్నట్టు. పంతులు గారు వారాహి అమ్మవారిని పూజించడం వలన ఏం జరుగుతుంది, చాలామంది పూజించకూడదు, పాపం కలుగుతుంది, నాశనమైపోతారు అని పుకార్లు లేపుతున్నారు, అవి ఎంతవరకు నిజం అని అడిగాను. అప్పుడు పంతులు గారు చెప్పిన నిజం ఏంటంటే, అమ్మ వారాహి అంటే సప్తమాతృకల్లో ఒకరు. సప్తమాతృకలు అంటే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ. వీరందరూ దుర్గమ్మ అవతారం నుంచి పుట్టినవారు అని చెప్పారు. వారాహి అమ్మవారు రావడం వెనకాల చాలా విశిష్టత ఉంది. వారాహి అమ్మవారు చాలా పురాణాల్లో ఉన్నారు. దేవి భాగవత పురాణంలో, అదేవిధంగా దేవి భాగవతంలో ఉన్నారు. అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించింది వారాహి మాతనే. అదేవిధంగా రక్తబీజుడు అనే రాక్షసుని కూడా సంహరించింది అమ్మవారే. ఇంకా చాలా పురాణాల్లో ఉన్నారు. రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలందరినీ చిత్రహింసలు పెట్టేవాడు. ఆ చిత్రహింసలు పెట్టడంలో దేవతలందరూ కలిసి పార్వతీదేవిని పూజించగా, సహాయం అడగగా పార్వతీదేవి దుర్గమ్మ అవతారం ఎత్తి రక్తబీజుడితో యుద్ధానికి వెళ్తుంది. రక్తబీజుడిని చంపడం అమ్మకు కొంచెం సాధ్యం కాలేదు. ఎందుకంటే రక్తబీజుడికి ఒక వరం ఉంటుంది. అది ఏమి వరం అనగా, రక్తబీజుడు నుంచి కారే ప్రతి రక్తం చుక్క పడడం వల్ల అప్పుడు కొత్త రక్తబీజుడు ఉద్భవిస్తాడు. అలా ఎన్ని చుక్కలు రక్తం పడితే అంతమంది కొత్తగా రక్తబీజులు ఉద్భవిస్తారు. అయితే దుర్గమ్మకి అన్ని శక్తులు కలిసి దుర్గమ్మ నుంచి అప్పుడు సప్తమాతృకలు అనేవి ఏర్పడతాయి. అప్పుడు వారాహిమాత ఈ రక్తబీజుడిని ద్వంద్వ యుద్ధం ద్వారా చంపిందని అందరూ అనుకుంటున్నారు. అది నిజమేనండి, పంతులు గారు చెప్పారు. భాగవత పురాణంలో కూడా హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు వారాహి అమ్మవారి గురించి చెప్పడం అనేది జరిగింది. ఇంకా చాలా స్టోరీస్ అనేటివి ఉన్నాయట, వినండి. ప్రతి నెల వచ్చే పంచమి రోజు కూడా వారాహి అమ్మవారిని పూజించవచ్చు అని చెప్పారు. అందరి దేవుళ్ళని ఎలా పూజిస్తామో వారాహి అమ్మవారిని కూడా పూజించడంలో ఏం అనుమానం వద్దు అని పంతులు గారు చెప్పారన్నట్టు. అమ్మవారు తొందరగా కరుణిస్తుందట, భక్తులకి ఆపదొస్తే ఊరుకోదట. అమ్మవారి కథలు వినడం వలన, చదవడం వలన మోక్షం కలుగుతుంది, మన పాపాలు తొందరగా తొలగిపోతాయని చెప్పారు. ఇదే ఫ్రెండ్స్, ఇంకా మేము చాలా అడిగాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను సమాధానం అనేది ఇస్తాను. గుడి అయితే చాలా బాగుంది, ఇంకా అమ్మని చూస్తూనే ఉండిపోవాలనిపించింది. Please subscribe friends.